జీవితాలు ఆ పంది పిల్లని ఎంత నెట్టినా మళ్ళా బురదలోకి పోనట్టుగా ఈనాడు విడిచి వచ్చేటటువంటి పాపంలోనికి మళ్ళా తిరిగి వెళ్ళనంతగా నూతన స్వభావాన్ని కలగజేసి మనలను రక్షిస్తున్నాడు మన యేసయ్య. దేవుని స్తోత్రం. నా ప్రియ సోదరి సహోదరులారా, దేవుడు చేసేటువంటి గొప్ప కార్యానికి మనం ఏమిచ్చి రుణం తీర్చలేం. కాబట్టి ఇంకా అనేకమైనటువంటి కఠినమైనటువంటి బండరాతి గుండెల్లో కరిగించమని, వారిలో కూడా ఎలాంటి గుండె ఆపరేషన్ చేసి వారికి మార్పు కలగచేయమని మనం అనేక ఆత్మల కొరకు ప్రార్థించుదాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు తెలియజేసినటువంటి వర్తమానాన్ని వింటున్న ప్రతి బిడ్డలు అవగాహన చేసుకునే కృప దయచేయండి. ఇంకా రక్షింపబడని బిడ్డలు ఎందరో ఉన్నారు. ఇంకా ఎంతో రాతి గుండె కలిగినటువంటి కర్కశ హృదయులు ఎందరో ఉన్నారు. అనేక మందిలో మీ కార్యములు జరిగించండి. ఎవరూ నరకానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్కరిలో ఆ గుండె ఆపరేషన్ జరిగించి మీ కుమారుని హృదయాన్ని వారిలో ఉంచి మార్పు జరిగించి ప్రపంచంలో శాంతి, నెమ్మది, సమాధానాలు కలగచేయమని యేసు నామములో వేడడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.